ఓయ్ దా, ఓయ్ మా దా, రావాలి, వస్తున్నాడు.
వస్తాను.
అమ్మో బంగారు తండ్రి,
ఈ కొట్టుకుంటాడు
ఎట్లా మరి? అగో తింటున్నాడు. అగో పోపన్నం
డాడీ, నీకేస్తా పోపన్నం. ఇగో నీకును మోటుకు ఓయిగానికి ఇద్దరికే, వాడికి ఇష్టం కదా. నువ్వేందిరా మొత్తం డిమాండ్ ఇట్లా చెప్తాను, ఇట్లా బెదిరిస్తాను నన్ను చూసుకొని. ఓ కోపం చూడు.
ఏంట్రా అమ్మాయిలాగా అరుస్తున్నావు?
ఏయ్ వాడు ఒకప్పుడు నీకంటే పెద్ద ఫైటర్ వాడు.
షేర్ ఖాన్.
ఆ బిషి బిషి కోపించిండు గల్లీలల్లా. నువ్వు బచ్చగాని వాడి ముందు పోనీలే నా అండదండ చూసుకొని ఏదో బెదిరిస్తాను వాడికి. మనం బజారుకు పోతే కామ్గా ఉంటావు. అదే ఇది చూడు, ఆ పళ్ళు చూడు, క్లోజ్ అప్ అయ్యాడు.
ఛీ,
ఈ ముడతలు చూడు ఎట్లా పడతాయి వాడు, అట్లా అంత ఘనంగా. ఒకసారి అన్నాను గట్టిగానే ఒకసారి.
కుక్కవా పులివా? కుక్కవా పులివా నువ్వు?
అదే
గ్రామసింహానివా? అది సంగతి.
అమ్మరే వాడు అది తింటాడు కదా, వీనికి ఇది ఎత్తుకు
ఓయ్ పోపన్నం తినవా?
పోపన్నం ఇష్టం ఆయనకి. మంచిగా ఉన్నాయిరా కొత్తిమీర అది ఇది అన్నీ ఉన్నాయి. తిను, వేసిన తిను. ఓయిగా తింటావా?
తిను, పోపన్నం తిను. ఓయ్ తినాలని ఉంది కానీ వీడు బెదిరిస్తాడేమో అని భయం.
వేస్తా వాడు, వాడు ప్లేట్లో వేస్తా.
ఏయ్ ఎగ్గు బిర్యానీ తింటా.
సరే అన్నం తిన, ఎగ్గు బిర్యానీ ఉంది కదా తినని. ఈయన తింటాను తీయవు.
తిన్నానా కన్నయ్య?
వీడు కొత్తిమీర భలే నమ్ముతాడు చూడు, కొత్తిమీర ఎట్లా నవ్వుతాడు. వాసన చూస్తాడు. ఏదో ప్లేట్ భలే అద్భుతంగా ఉన్నది వాసన. ఎందుకు రే వాళ్ళు తినర్రా నీది, నువ్వు తినా నానా.
అంత భయం ఎందుకో సింహానికి?
వీడు చూడు ఏం తినన్నాడు మెల్ల.
ఒరే సింహం,
అరే వాటర్లో పిల్లోడికి కదా తిను, వాటర్ కావాలట వాడు తెస్తాడు. పెద్దది పెట్టాలి గిన్నె. అరే ఇక్కడ ఎగ్ బిర్యానీ ఎవరు తినలేదేంద్రా మీరు?
ఇందాక పెట్టింది తినలేదు, నైట్ తిన్నారు. పచ్చిమిర్చి తినకు, పక్కకు నువ్వు. నాయనా వెరీ గుడ్ పిల్లలు అన్నీ తెలుసు, బంగారు తండ్రులు.
వాడు మొదటి నుంచి వాడు జబ్బే తింటాడు వాడు.
మీరైతే అన్ని తింటారు.
ఎవడు?
మీరే ఓయిగాడు
ఓయిగాడు హ్యాబిట్ అది.
కలకల కలకలలాడుతుంది ప్లేట్. మళ్ళీ నవ్వుతున్నాడు.
తినరా లడ్డు. వీడి గోకాలే తినాలే, ఏందో వినింది. తిండే
తిను.
బంగారు కొండ తిను. బక్కోడికి అన్యాయం అవుతుంది ఎప్పుడు.
వాడు తినడు, వాడు తినడు అన్ని.
వీడు తినని తాడు డాడీ.
వాడు ఓన్లీ డాగ్ ఫుడ్ తింటాడు, ఓన్లీ డాగ్ ఫుడ్ తింటాడు వాడు.
ఇది బక్క పులి అది. ఇదేమో మెత్తటి పులి, ఇదేమో లడ్డు పులి.
గ్రామసింహం, సింగం సింగం ఈ సింహం ఏమంటారు, మోటు సింహం.
పల్లీలు తింటాను దాంట్లో పోపులు.
వాడు తింటాడు. వీడు కూడా పల్లీలు ఎట్లా నవ్వుతాడు ముద్దుగా. అది చూడు, I I ఐసా ఐసా కొత్తిమీర అది నోట్లో పోదు, వాడు తినడు దాన్ని. సరే తిను, కొంచెం ముడ్డి లేపి తిని రారా, కూర్చున్న చోటే తింటాను. పచ్చిమిర్చి ఎదురా చూసిన పక్కకు నెట్టిండు పచ్చిమిర్చి.
ఎక్కడుంది?
భలే తెలివి వీడు. పోపన్నం పోపన్నం తింటాను, అన్నం పక్కకు నూకిండు. వీడేమో పాపం అన్ని కలిపి తింటాడు.
ఏడుంది తిరు, ఇగో ఇద్దరు పల్లి
తిను. ఏం తెలివిరా నాయన, నన్ను నమ్ముకొని వస్తారు పోయి రోడ్డు మీద. అట్లున్నారు వీళ్ళ కథ. రోడ్డు మీద చిప్పబెట్టి కూర్చోబెడితే జాలి చూస్తారు ఇద్దరు. గోయిగాడంటే మోట అంతే, రూపాయి వేసిపోతారు జనాలు, అంత జాలి. ఓకే నువ్వు నేను నేను అంటున్నా నాన్న, సారీ, నేను అడుక్కోవాలా మమ్మీ అంటాను, వద్దులే.
ఎక్కడ బిడ్డ? ఇగో నా కదా ఇగో పోయి అంతకు అడిగినావు కదరా.
పైకెక్కు, బొబ్బ తాగుపో,
మా వీడు చూడు, కొత్తిమీర అవి ఇవి బయటేసి కొత్తిమీర నవ్వుతాను చూడు, కొత్తిమీర నవ్వుతాను
బయట వేసుకొని తింటాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తినుర్రి, మంచిదే హెల్త్కి, వెరీ గుడ్.
అన్నీ వేసుకొని మంచిగా ఉందా బిడ్డ?
తిని కక్కుతాడే ఏం పాడు, గడ్డి తింటారు.
ఏ
వామ్మో బాగానే తాగుతాడు, ఎంత దాహం అవుతుందో పోరగాడికి. చెప్పనే చెప్పడు దాహం అయితే, మెల్లగా తింటాడు. నిన్న కూడా ఏం చేసిండు అనుకున్నావు, తింటాడు పోతాడు, అడిగినాక వస్తాను, రెండు ముద్దలు తింటాడు పోతాడు, చిన్నపిల్లలు ఆడినట్టు.
చాలా దాహం అవుతుంది పిల్లాడికి. వెరీ గుడ్ బచ్చా, వెరీ గుడ్.
రెండు గ్లాసులు తాగినట్టుంది దాంట్లో.
ఓయమ్మా, thank you, thank you for drinking.
ఇటు ఇటు నీ ప్లేస్ ఎక్కు కనే, వాడు ఎక్కితే కూర్చోబెడతావు వాడికి వేసేయాలి.
కళ్ళు చూడు ఎక్కు వేసే
ఇంకా దాని నీళ్ళు తాగని వాడు. నిజంగా భయంకరంగా పడితేనేమో వాన బాగా పడుతుంది, లేకుంటేనేమో ఎండ గట్టి కొడుతుంది. ఏందో అంత విచిత్రంగా ఉన్నది లోకం. దారా వేసి
అయింది కదా తీయనా?
తీయ కాదు,
ఈ ఉల్లిగడ్డలు తినరు, పక్కకు పెట్టేయాలి. తినకూడదు కూడా, తినరు మనోళ్ళు.
తినరు వాళ్ళు,
ఎల్లిపాయ కూడా పక్కకు పెడతారు, తినరు.
తినరు.
సో వీళ్ళకి ఏం కాదు, చూసిన వాళ్ళు ఏం టెన్షన్ పడరు.
పచ్చిమిర్చి, ఎండు మిరపకాయలు పోపులు వేస్తాం చూడు, ఎండు మిరప మిర్చి అది తినరు, పచ్చిమిర్చి తినరు, ఉల్లిపాయ అస్సలే తినరు, ఫస్ట్ నుంచే ముట్టుకోరు.
ఉల్లిపాయలు తినరు, ఎల్లిపాయలు
కొత్తిమీర పుదీనా కానీ మళ్ళీ అవి కరివేపాకు అవి తింటారు. అయినా మనం తినే ఫుడ్లోనే మాత్రమే ఆనియన్స్ ఉంటాయి, కానీ వాళ్ళు తినరు దాంట్లో.
వాళ్ళకు ఉండవు.
మనం పెట్టే ఫుడ్ మనం తిన్నది ఉన్న అన్నం అది పెడతాం కదా, ఇప్పుడు మనం తినేది కాబట్టి చూడు సపరేట్ చేస్తారు.
సో ఇది మనోళ్ళ టిఫిన్. వాళ్ళకు ఎగ్ బిర్యానీ పెట్టినా కూడా చూడండి ఫ్రెండ్స్, సగం తిని వదిలేసిర్రు. మళ్ళా మనం తినేది కూడా వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తేనే satisfy.
రోజు egg biryani egg biryani egg biryani అవుతుంది, వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. నెక్స్ట్
ఇంట్రెస్ట్ పోయిందంటే మా టోనీ గారు తింటాడని వాడి కోసం
మీకు దమ్ము ఉంటే చికెన్ పెట్టండి, అది
మేము పెట్టాం చికెన్. హలో మోటు అయిపోయిందా తినా?
వాళ్ళ డిమాండింగ్స్ ఎట్లుంది
సో మనం తినేది వీళ్ళు అడుగుతారు, ఖచ్చితంగా వీళ్ళకి పెట్టాలి, లేకపోతే ఫీల్ అవుతారు. కాబట్టి ఒక ముద్ద అట్లా పెట్టినట్టు చేస్తాం రోజు, ఇదే కదా కూరగాయలతో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా Motu?
చెప్పు. Like and share subscribe.
Like, share and subscribe అని చెప్పు. నువ్వు పైకి చూస్తాను.
Motu పిలు అది
Okay, thank you Motu. Okay అండి, బాయ్
అన్నా. ఎంతసేపు గోకుతావే పైకెక్కు.
బాయ్.